Hey, I got something, something to say. I'm just so sick of hearing everyone complain. I know it's tough and I know there's pain, but hitting bottom is the only way to change.
Hello friends, Anu's Balcony Garden స్వాగతం అండి. చూడండి ఫ్రెండ్స్, వర్షాకాలం వచ్చేసింది కదా, ఇక మన మొక్కలకి మంచి ఫెర్టిలైజర్ ఇద్దామండి తయారు చేసి. అది మనకి ఎరువుగానే కాకుండా అది పెస్టిసైడ్గాను పనిచేస్తుందండి, అలాగే ఫంగిసైడ్గా కూడా పనిచేస్తుంది అనమాట. అది ఏంటి అంటే మన నీమ్ కేక్ లిక్విడ్ అండి. నీమ్ కేక్ని నానబెట్టి మూడు నాలుగు రోజులు అలాగా నానబెట్టేసి ఆ ద్రావణాన్ని మనము మన మొక్కలకి ఇవ్వాలన్నమాట. అది చాలా బలం అండి మన మొక్కలకి, చాలా బాగుంటాయి మన మొక్కలు, పచ్చగా కళకళలాడుతా ఎదుగుతాయి. అలాగే పూలు, పళ్ళు, కూరగాయలు కూడా సమృద్ధిగా కాస్తాయి అన్నమాట. అందుకోసం అని చెప్పి అది మనం వర్షాకాలం ఇస్తే మొక్కలకి చాలా మంచిదండి. అందుకోసం అని చెప్పి అది తయారు చేసుకోవడం ఎలాగో ఏంటో ఈరోజు చూద్దాం ఫ్రెండ్స్. ఇంతకుముందు మనము మూడు నాలుగేళ్ల క్రితము మస్టర్డ్ కేక్ లిక్విడ్ తయారు చేసుకోవడం ఎలాగో చూసాం కదా. ఈరోజు నీమ్ కేక్ లిక్విడ్ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం ఫ్రెండ్స్. అది దానిలో మనకి ఏమేం పదార్థాలు ఉంటాయంటే నీమ్ కేక్లో ఇదిగోండి, ఇది నీమ్ కేక్ అండి. దీంట్లో వచ్చేసి నైట్రోజన్ ఉంటుంది, ఫాస్ఫరస్ ఉంటుంది, పొటాషియం ఉంటుంది, కాల్షియం, జింక్, ఐరన్, మ్యాంగనీస్ ఇవన్నీ ఉంటాయండి. ఇవి ఉండటమే కాకుండా మనకి ఇది ఫెర్టిలైజర్గానే కాకుండా మనకి ఫంగిసైడ్గాను పనిచేస్తుంది, అలాగే పెస్టిసైడ్గా కూడా పనిచేస్తుంది. ఇది ఫంగిసైడ్గా ఎలా పనిచేస్తుంది అంటే భూమిలో ఇచ్చినప్పుడు భూమిలో ఉన్న ఫంగస్ కలిగించే బ్యాక్టీరియా అంతా నశించిపోతుంది. అలా నశించిపోవటం వల్ల మన చెట్లకి రూట్ రాట్ అయ్యే ప్రమాదం నుంచి మొక్కలు బయటపడతాయి. అలాగే పెస్టిసైడ్గా కూడా పనిచేస్తుంది. ఈ ద్రావణం చేదుగా ఉంటుంది కాబట్టి మన మొక్కలకి పట్టే పురుగు పుట్రా కూడా దగ్గరికి రాకుండా ఉంటాయండి మొక్కలకి. దీన్ని మనం ఎలా తయారు చేసుకోవాలో ఏంటో ఈరోజు చూద్దాం ఫ్రెండ్స్. ఇది నేను ఫిఫ్టీ గ్రామ్స్ తీసుకున్నానండి. ఒక లీటర్ వాటర్లో ఇది కలిపేసేసి మూడు రోజులు నాలుగు రోజులు అలాగ పక్కన పెట్టేసేయండి. పక్కన పెట్టేసి ప్రొద్దున పూట సాయంత్రం పూట కూడా ఒక కర్ర తీసుకొని కలుపుతూ ఉండండి. కాసేపు కలిపేసేస్తే తొందరగా నానుతుందండి. ఇది చాలా గట్టిగా ఉంటుందన్నమాట, దాని గురించి అని చెప్పి అలా కలపాలి. ఇప్పుడు కలుపుకుందాం ఫ్రెండ్స్. ఇదిగోండి దీంట్లో వేసేస్తున్నాను.
ఇలా కలిపేసుకుని ఒక పక్కన పెట్టేసేయండి. ఇది పెద్దగా స్మెల్ ఉండదండి, లైట్గా ఉంటుంది. అదే మనకి మస్టర్డ్ కేక్ లిక్విడ్ అయితే బాగా స్మెల్ ఉంటుంది అనమాట. రెండు మూడు రోజుల తర్వాత చూస్తే పిచ్చి స్మెల్ ఉంటుంది, పిచ్చి వాసన అనమాట. ఇది అంత వాసన రాదు ఫ్రెండ్స్. దీనివల్ల మాత్రం అలాంటి ఇబ్బంది ఉండదు అనమాట. ఇలా కలిపేసుకొని మూత పెట్టేసి పక్కన పెట్టేయండి. ఈ లిక్విడ్ ప్రతి మొక్కకి ఇవ్వచ్చండి. అన్ని మొక్కలకి మనం ఇస్తే అన్ని మొక్కలకి కూడా ఇది చక్కటి బలాన్ని ఇస్తుంది అనమాట, చక్కని పోషకాలను అందజేస్తుంది. దానివల్ల ఇది దీనికి ఇవ్వాలి దానికి ఇవ్వకూడదు అని లేదండి, అన్ని మొక్కలకి మనము యూజ్ చేయొచ్చు. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది మూడో రోజు అండి. ఇది ఏంటంటే వడపోసుకుని దాంట్లో మనము ఒక లీటరు ఇది మనము వడపోసుకున్నాం అనుకోండి, ఈ లిక్విడ్ ఒక లీటరు ఉంటే దానికి ఒక ఐదారు లీటర్లలో మామూలు ప్లెయిన్ వాటర్ కలపాలి. కలిపేసేసి మనం మొక్కలకి ఇచ్చేద్దాము. ఇదిగోండి, ఇలా మనం ప్లెయిన్ వాటర్ కలిపేసుకున్నాము. ఇది ఇప్పుడు మొక్కలకి ఇచ్చేద్దాం. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇవి చామంతులండి, వీటికి ఇచ్చేద్దాం. ముందు ప్రతి మొక్కకి ఇస్తానండి నేను, చాలా బలం అన్నమాట. ఒకసారి మీరు వాడి చూడండి, మీరే చెప్తారు. ఒక పది రోజులు తిరిగేటప్పటికి దానికి మార్పు మీరే గమనించవచ్చు. ఇది వచ్చేసి పత్తి మందారండి. ఇవేమో చామంతులు, ఈ లైన్గా అవేనండి చామంతులు. దేనికి ఎంత అవసరమో అంత పోయండి ఫ్రెండ్స్. మీరు పోసే ముందు మాత్రం భూమి తడి లేకుండా చూసుకోండి. కుండీలైనా సరే, నేల మీద ఉన్నట్లకైనా సరే తడి లేకుండా ఉన్నప్పుడు ఇవ్వండి. ఇస్తే వెంటనే మనకి ఇది పని ప్రారంభిస్తుంది అనమాట. అదే కనుక ఒకసారి వాటరింగ్ చేసేసిన దాంట్లో మనం పోసామనుకోండి, కొంచెం కుళ్ళిపోవడానికి అవకాశం ఉంటుంది. నేను ఇంతకుముందు కూడా చాలాసార్లు చెప్పాను కదా, రూట్ రాట్ అయిపోయేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు భూమి బాగా ఎండిపోయిన తర్వాత పోయండి. ఇది చిట్టి చామంతి మనం మనం పెట్టుకున్నాం కదా, అది దేనికి ఎంత మోతాదులో అవసరమో దానికి అంత మోతాదులో ఇచ్చుకోండి ఫ్రెండ్స్, ఏం పర్వాలేదు. చక్కగా ఇస్తే చాలా బలం అన్నమాట. ఎక్కువైపోతే ఏదన్నా అవుతుందేమో అని బెంగ కూడా అవసరం లేదండి, ఎందుకంటే ఇది ఆర్గానిక్, ఫుల్గా ఇది ఆర్గానిక్ అనమాట. దీంట్లో ఎలాంటి కెమికల్ లేదు. ఇది మల్లె, మల్లె మొక్కకి ఇద్దాము. ముందు కనకాంబరం, ఇది గులాబీ, ఇలా అండి.
ఇంకా మిగిలింది కూడా నేను కలుపుకుని వచ్చేస్తానండి. మిగిలింది కూడా కలుపుకొచ్చి మొక్కలకి ఇద్దాము. మిగిలిన మొక్కలకి ఇంకా కొద్దిగానే ఉంది కదండి, అందుకని ఇంపార్టెంట్ మొక్కలు ఇప్పుడు పూలు ఏ అయితే పోస్తున్నాయో వాటికి మాత్రం ఇద్దాము. ఇదిగోండి, ఇది బీర మొక్క అండి, దీనికి కూడా ఇచ్చాను. ఆర్గానికే కాబట్టి ఇవ్వచ్చు. ఇది మళ్ళీ, ఇది బెండలండి. ఇది లిల్లీ అండి. ఇవి విరజాజులు. ఇది ఇది విరజాజు అండి.
ఇది ఈ విధంగా liquid fertilizer కాకుండా సాలిడ్గా కూడా ఇవ్వచ్చండి. ఆ సాలిడ్గా ఎలాగంటే ఈ నీమ్ కేక్ని పౌడర్గా చేసేసి దాన్ని మొక్క మొదలకి దూరంగా భూమి పెళ్ళగించి దాంట్లో వేసేయాలి. పెద్ద మొక్కలైతే రెండు స్పూన్స్ చొప్పున, చిన్న మొక్కలైతే ఒక స్పూన్ చొప్పున వేసేసి మట్టి సరి చేసి వాటరింగ్ చేసేయచ్చు. ఈ విధంగా మనము రెండు రకాలుగాను దీన్ని వాడుకోవచ్చు.
ఇలా అండి, ఒక నెలలో ఇది ఇచ్చి రెండో నెలలో మళ్ళీ ఇది ఇవ్వకండి, మళ్ళీ మార్చండి ఏదో ఒకటి. యూరియా అన్నా డిఏపి కానీ ఎన్పీకే కానీ అలా ఇవ్వండి. ఇంకొకసారి వచ్చేసేసి మన మస్టర్డ్ కేక్ లిక్విడ్ ఇవ్వండి. అలా ఇచ్చారనుకోండి మార్చి మార్చి మనకి చాలా ప్రయోజనం ఉంటుంది మొక్కల విషయంలో. ఇదండి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్ నొక్కోండి. Thank you అండి, బాయ్.